నిజంగా కేటీఆర్ అన్నట్టు ఆయనకి తెలంగాణ తల్లి విగ్రహం పెడితే మా చెల్లె కనబడుతుంది, మా చెల్లె రేపు నాకు పోటెత్తుందనే భయం ఉంటే తెలంగాణకే ఎదిగి ఈ దేశానికి ప్రధానమంత్రి అయి ఈ దేశ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిన రోజు ఒక తెలుగోడు ఈ దేశానికి ప్రధానమంత్రి అయిండు. పివి నరసింహారావు బొమ్మ పెట్టనుంటారు, తెలంగాణ తల్లి బొమ్మ పెట్టనుంటారు. సెక్రటరియట్ ఐదేళ్ళు కట్టిరు కదా అన్న, ఒక బొమ్మ పెడతానికి ఎందుకు టైం దొరకలేదన్న? నేను అదే చెప్తా ఉన్నాను, అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఏ విగ్రహం ఏడుంటుందన్న? జనం గుండెల్లో భారతీయ జనతా పార్టీ ఉంది, జనం గుండెల్లో నరేంద్ర మోడీ గారు ఉన్నారు. మేము జనం కోసం పనిచేస్తుంటే మా నాయన బొమ్మ పెడదాం అనుకున్న సెక్రటరియట్ కింద, మా చెల్లె బొమ్మ పెడదాం అనుకున్న సెక్రటరియట్ ముంగట, అందుకని రాజీవ్ గాంధీది వీకేస్తా. నువ్వు వచ్చేది ఉందా, సచ్చేది ఉందా? నువ్వేం భవిష్యత్తులో అధికారంలోకి వచ్చేది లేదు, సచ్చేది లేదు. కాబట్టి పెట్టిన విగ్రహాల గురించి మాట్లాడకుండా చచ్చిపోయి మళ్ళీ దశ తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పిన శ్రీకాంతాచారి తల్లి శంకరమ్మకు అన్యాయం చేసినాం, తప్పైందని పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అమరవీరుల స్తూపం కాడ ఒకసారి, లుంబిని పార్క్ దగ్గర కట్టిన అమరవీరుల స్తూపం కాడ ఒకసారి, రెండు సార్లు ముక్కునాలకు రాసి.